హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో గారెప్పాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ గారెప్పాలు పచ్చిమిరంతో చేసుకుంటాము. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ గారెప్పాలని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక గిన్నెలోకి బియ్యపిండిని తీసుకోండి. ఇందులోకి పొడి బియ్యపిండిని వాడుతాము, తడి బియ్యపిండిని వాడము. ఈ పొడి బియ్యపిండిని నేను 1 kg తీసుకున్నాను. గ్లాసులతో కొలత అయితే 6 గ్లాసెస్ తీసుకున్నాను. నేను ఈ గ్లాస్తో మెజర్ చేసి చెప్తున్నాను. మిగతావి కూడా ఈ గ్లాస్ కొలతలతోనే చెప్తాను. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి బొబ్బరి పప్పుని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ కొలతతో బొబ్బరి పప్పును తీసుకున్నాను. ఈ బొబ్బరి పప్పుని 2-3 సార్లు నీట్గా కడగండి. తర్వాత అందులోకి వాటర్ని తీసుకొని 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టండి. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని సేమ్ గ్లాస్తో ఒక గ్లాస్ పల్లీలని తీసుకోండి. పల్లీలని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వాటి పొట్టంతా తీసేయండి. ఇప్పుడు నువ్వులని సేమ్ గ్లాస్తో అందులో పావు గ్లాస్ నువ్వులని తీసుకొని నీట్గా కడిగి పెట్టుకోండి. 10-15 ఎల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డ, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలని తీసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఉల్లిగడ్డల్ని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోకే మీ టేస్ట్కి తగినంతగా పచ్చిమిర్చీలని తీసుకోండి. ఇందులో కారపొడిని వేయము, అందుకే పచ్చిమిర్చిని ఎక్కువగా తీసుకోండి. ఇవన్నీ ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఉల్లాకు ఇవి మూడు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా కడిగి వాటర్ పోయేంత వరకు ఇలా జాలి గిన్నెలో పెట్టుకోండి. వాటర్ అన్నీ పోయిన తర్వాత పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు 2-3 గంటలు నానిన బొబ్బరి పప్పును తీసి ఒకసారి కడిగి ఇలా జాలి గిన్నెలో వేసుకోండి, నీళ్ళన్నీ వడిచిపోయేలాగా. ఇప్పుడు పిండిని కలుపుకుందాము. మనం తీసుకున్న 6 గ్లాసుల బియ్యం పిండిలో ముందు టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. వేసుకొని పిండిని ఒకసారి కలుపుకోండి. తర్వాత అందులోకి మనం వేయించి పొట్టు తీసేసి పెట్టిన ఒక గ్లాసు పల్లీలని మొత్తం వేసుకోండి. నానబెట్టి కడిగి పెట్టుకున్న బొబ్బరి పప్పుని మొత్తం వేసుకోండి. ఇలా వేసుకొని పిండిని మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం బొబ్బరిపప్పు, పల్లీలు ఇంకా ఉప్పు పిండిలో కలిసిపోయేలాగా ముందు కలిపి పెట్టుకోండి. ఇలా కలిపిన పిండిలో ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డల పేస్ట్ ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసుకోండి. మొత్తం ఇందులో వేసుకొని మళ్ళీ పిండి మొత్తం కలుపుకోండి. ఈ పేస్ట్ మొత్తం పిండికి పట్టుకోవాలి, ఉండలుగా లేకుండా మొత్తం కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత నువ్వులని మొత్తం వేసుకోండి. పావు గ్లాస్ నువ్వులని వేసుకోండి. వేసుకొని మళ్ళీ పిండిని మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకొని కడిగి పెట్టుకున్న ఉల్లాకు, కొత్తిమీర, కరివేపాకుని మొత్తం వేసుకోండి. ఇవి మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకోండి. ఇవన్నీ వేసుకుంటే గారెప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి. బొబ్బరి పప్పుతో టేస్ట్ చాలా బాగుంటుంది. గారెప్పాలు చాలా క్రంచీగా, క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోండి. కలిపిన తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చేసి చూడండి. మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం వేసుకొని మళ్ళీ పిండిని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలిపిన పిండిలో కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ కొన్ని కొన్నిగా వాటర్ని పోసుకుంటూ పిండిని ఇలా కలుపుకోండి. మొత్తం పిండిని ఒకేసారి కలుపుకోకండి. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఇలా మీరు గారెప్పాలు ఏ సైజులో కావాలనుకుంటున్నారో ఆ సైజులో ఇలా ఉండలుగా చేసుకొని పెట్టుకోండి. తర్వాత గారెప్పాలు డీప్ ఫ్రై కోసం ఒక ముకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని వేడి చేసుకోండి. ఇప్పుడు గారెప్పాలని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కవర్ తీసుకొని కవర్ పైన కొంచెం ఆయిల్ని రాసుకోండి. ఇలా గిన్నెలో కొంచెం పక్కకు ఆయిల్ని పెట్టుకోండి. ఇలా కవర్ పైన ఆయిల్ రాసుకొని ఒక ఉండని తీసుకొని ఇలా చేతులతో ఒత్తుకోండి. రౌండ్గా మీకు నచ్చిన సైజులో ఒత్తుకోండి. ఇలాగే అన్ని గారెప్పాలని చేతులతో ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకునేటప్పుడు మధ్యలో హోల్ పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత పక్కనే ఒక క్లాత్ పెట్టుకొని దానిపైన ఈ గారెప్పాలని ఈ కవర్తోనే వేసుకోండి. ఇలా రివర్స్లో కవర్తో వేస్తేనే గారెప్పాలు తీసుకునేటప్పుడు ఈజీగా వస్తాయి. ఇలా చేతితో గారెప్పాలని ఒత్తలేని వారైతే ఇలా ముందు ఒక కవర్ని పెట్టుకొని ఆయిల్ని రాసుకొని ఉండని పెట్టుకొని పైన ఇంకో కవర్ని పెట్టుకొని ఇలా గిన్నెతో ప్రెస్ చేయండి. అప్పుడు అప్ప వస్తుంది. దాన్ని కార్నర్స్లో కొంచెం ఫింగర్స్తో ఇలా సెట్ చేసుకోండి. లేదంటే అలాగే మధ్యలో హోల్ పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని సేమ్ అలానే కవర్ తీసుకొని క్లాత్ పైన వేసుకోండి. ఇంకా ఇలా ప్రెస్సింగ్ మిషన్ ఉన్న వాళ్ళైతే ఇలా రెండు వైపులా రెండు కవర్లను పెట్టేసి రెండిటికి ఆయిల్ని రాయండి. రాసి ఒక ఉండని పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. అప్పుడు రౌండ్గా గారెలు వచ్చేస్తాయి. ఈజీగా చేసేయొచ్చు. ఇలా చేసిన దానికి మధ్యలో హోల్ పెట్టేసి తీసుకోండి. లేదా కార్నర్స్కి కొంచెం సెట్ చేసి మధ్యలో హోల్ చేసేసి తీసుకోండి. ఇలా గారెలన్నీ క్లాత్ పైన వేసుకున్న వెంటనే తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్తో గారెప్పల్ని తీసుకుంటూ ముకుడులో వేసుకోండి. ముకుడులో వేసేటప్పుడు మనకు చేతితో వేసుకోవచ్చు, ఇలా స్పూన్తో కూడా వేసుకోవచ్చు.
చేతితో వేయలేని వాళ్ళైతే ఇలా ఒక సరాతం ఉంటుంది, అంటే మనం చపాతీలని కాల్చుకున్నప్పుడు టర్న్ చేసుకుంటాం కదా ఆ స్పూన్, దాంతో ఇలా అప్పాలని ఈజీగా తీసుకొని ఆయిల్లో వేసేయొచ్చు. ఇలా గారెలు వేసుకున్నప్పుడు ముక్కుడులో ఆయిల్ అంతా వేడిగా ఉండాలి. గారెలు ముక్కుడులో ఎన్నైతే పడతాయో మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా తీసుకోండి, మరీ ఎక్కువగా తీసుకోకండి, అతుక్కుంటాయి. ఇలా 5, 6, 7 అంటే మీరు తీసుకున్న ముక్కుడు సైజుని బట్టి అందులో ఆయిల్ని బట్టి తీసుకోండి. ఇలా అన్ని గారెలు వేసుకున్న తర్వాత వెంటనే కలపకండి. ఒక నిమిషం అయిన తర్వాత అప్పాల పుల్లతో అన్ని అప్పాలని ఇలా ఒక్కొక్కసారి టర్న్ చేయండి. ప్రతిదీ టర్న్ చేసుకుంటూ సపరేట్ చేయండి, అతుక్కుంటే సపరేట్ అయిపోతాయి. ఇలా అన్నీ టర్న్ చేసి మళ్ళీ 1-2 నిమిషాలు వాటిని కాలనివ్వండి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత అన్నీ మళ్ళీ టర్న్ చేసుకోండి. ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో కొంచెం కాలిన తర్వాత అందులో నురుగు కొంచెం తగ్గిన తర్వాత అన్నిటినీ జాలి గంటలోకి తీసుకొని ఆయిల్ వడిచేలాగా జాలి గిన్నెలోకి తీసుకోండి. ఇవి తీసిన తర్వాత మిగతా గారెల్ని కూడా అలాగే వేసుకోండి. ఇవి తీసేలోపు ఇంకొన్ని గారెల్ని ప్రెస్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. అప్పుడు ఆయిల్ చల్లారకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో పచ్చిమిరంతో గారెప్పాలని చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. 1 మంత్ అయినా ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడూ కారపొడితోనే కాకుండా ఇలా పచ్చిమిరంతో కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ ప్రాసెస్లో ఈ మెజర్మెంట్స్తో చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే, మీరు ట్రై చేశాక మీకు బాగా వచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోకి లైక్ చేయండి. నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.